నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు అయితే వైజాగ్ స్ట్రీట్ షాపింగ్ చూద్దామండి. జగదాంబ దగ్గర నుంచి పూర్ణ మార్కెట్ వరకు స్ట్రీట్ షాపింగ్ అనండి. వన్ ఫిఫ్టీ నుంచి ఈ టాప్లన్నీ టూ హండ్రెడ్ లోపు ఉంటుందండి. చాలా తక్కువ రేట్ అయితే ఉంటుంది. ఆడపిల్ల బట్టలు అయితే చూసిన కొంది చూడాలనిపిస్తుంది అండి. ఇక్కడ అసలు కళ్ళు తిప్పుకోలేము, అలాంటి డ్రెస్సులు ఉంటాయండి వైజాగ్లో. కానీ ఇక్కడ బార్గెనింగ్ చేసుకుంటే చాలా తక్కువ రేటుకి అయితే దొరుకుతాయండి. ఇవి three pieces set thousand rupees అండి. అది ఆ బార్గెనింగ్ చేస్తే ఎయిట్ హండ్రెడ్కి అయితే ఇచ్చారండి. వర్క్ది చాలా బాగుంటుందండి. ఇది చాలా బాగుంది కూడా, క్లాత్ కూడా చాలా బాగుందండి. ఈ రెడ్ డ్రెస్ అయితే సిక్స్ హండ్రెడ్ చెప్పారండి. మనం బార్గెనింగ్ చేసుకుంటే ఫైవ్ హండ్రెడ్, ఫోర్ ఫిఫ్టీకైనా ఇస్తారండి. పండగలప్పుడు అయితే ఈ స్ట్రీట్ అంతా చాలా రద్దీగా ఉంటుందండి. అసలు మనం బార్గెనింగ్ చేయడానికి కూడా అవ్వదు. వాళ్ళు ఎంత రేట్ చెప్తే అంత రేట్ మనం తీసుకోవాల్సిందే, అలా ఉంటుందన్నమాట. నలభై ఐదు కేజీల చేపల పులుసు ఫుల్ వీడియో అయితే నా ఛానల్లో ఉందండి, ఒకసారి విజిట్ చేసి చూడండి. Please like, share and subscribe.